హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో అయితే కనుక ఇది కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే వ్లాగ్ అండి. ఈరోజు మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఈ వీడియో కాక ఇంకొక 2 వీడియోలు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర షూట్ చేసుకున్నానండి. అవి కూడా మీకు పోస్ట్ చేస్తాను. అవి అయిపోయిన తర్వాత ఇప్పుడు మా అత్తవారింటికి కూడా వచ్చేసాం కదా, ఇక్కడ వీడియోస్ అనేవి ఆ వీడియోస్ అయిపోయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి పోస్ట్ చేసుకుంటూ వస్తానండి. అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే ప్రతిరోజు నేను వీడియో తీసేసుకునేదాన్ని అనమాట. ఎందుకంటే అమ్మ హెల్ప్ చేస్తుంది, అంత పని కూడా ఉండదు కాబట్టి అక్కడ నేను రోజు వీడియో తీసుకునేదాన్ని. వీడియోస్నేమో డే బై డే పోస్ట్ చేస్తున్నాను కాబట్టి అక్కడ వీడియోస్ అనేవి ఇంకా ఉండిపోయాయి అనమాట. ఇప్పుడు మా అత్తవారింటికి వచ్చేసిన తర్వాత ప్రతిరోజు ఒక వీడియో పెట్టేద్దాము, అవన్నీ అయిపోతాయి, ఆ తర్వాత ఏమో ఇక్కడ వ్లాగ్స్ని కంటిన్యూ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. కానీ యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం అంటే అంత ఈజీ ఏమీ కాదండి, చాలా కష్టమైన పని ఇది. తెలియని వాళ్ళు ఏంటంటే యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం అంటే ఏదో వాళ్ళ డైలీ రొటీన్ వీడియో తీసేసుకుని పెట్టేస్తున్నారు అంతే కదా అనేసి చాలా తేలిగ్గా తీసుకుంటారు. ఇది చాలా కష్టమైన పని అండి. ఒకవైపు మనం వీడియో తీసుకోవాలి, ఒక వీడియో తీసుకుంటాము, ఇంకొక వీడియోకేమో దానికి ఎడిటింగ్ చేసుకుని వాయిస్ ఇవ్వడం, ఇదంతా ఒక పెద్ద తలనొప్పి అండి. ఏంటి అంటే ఇష్టపడి చేస్తున్నాం కాబట్టి కష్టం అనిపించట్లేదు నాకైతేనే. యూట్యూబర్స్ ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడతారండి. ఇప్పుడు ఏంటంటే మనం ఇంట్లో ఏ పని చేసుకోకపోయినా కుదరదు కదండి. మన ఇంట్లో ప్రతి పని మనం చేసుకుంటూ ఉండాలి. దాన్ని వీడియో తీసి పెట్టడం అంటే చాలా కష్టమైన పని అండి. ఇంకా ఇంత కష్టపడి చేస్తున్నాం కాబట్టి వీడియో చూసిన తర్వాత మీరు ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు నా వీడియోస్ని ఇంట్రెస్ట్గా చూస్తున్నారు అంటే మీకు వీడియో నచ్చినట్లే కదండి. ఇప్పుడు మరి వీడియో చూసిన తర్వాత మీకు అంత నచ్చినట్లయితే లైక్ చేయకుండా చూడడం అనేది అంత మంచి పని అయితే కాదండి. ఎందుకంటే నాకు కూడా ఏమైనా యూజ్ ఉండాలి కదా. మీరు ఒక చిన్న లైక్ చేశారనుకోండి, ఆ వీడియో ఇంకొంతమంది వరకు వెళ్తుంది కాబట్టి నాకేమన్నా యూజ్ ఉంటుంది. ఇంకేంటంటే అందరూ కాదనుకోండి, చాలామంది లైక్ చేస్తారు, కానీ కొంతమందికి తెలియక వీడియో చూస్తారు తప్ప లైక్ చేయరండి. కింద లైక్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ఒకసారి ప్రెస్ చేశారంటే మన వీడియో లైక్ అవుతుందండి. కొత్తగా చూసే వాళ్ళందరూ కూడా నేను ఇలాంటి డైలీ రొటీన్ బ్లాగ్స్ అయితే షేర్ చేసుకుంటానండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మాత్రం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చేస్తానండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ని అయితే మీతో షేర్ చేస్తాను అనేసి అన్నాను కదా. ఈరోజు ఉదయం లేచిన వెంటనే జరిగే పని ఇదేనండి. అమ్మకైతే ఊర్లో ఒక ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్ బట్టలు ఉన్నాయి అనేసి పొద్దున్నే ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. లేచిన వెంటనే అమ్మ ముందు జిగ్జాగ్ మిషన్ పెట్టి శారీస్ అన్నిటికి ఫాల్స్ వేసి జిగ్జాగ్ చేసేసింది. తర్వాత ఏమో బ్లౌజులకేమో చేతి పని కూడా చేసేసి ఇవన్నీ పక్కన పెట్టేసామంటే వంటడానికి భోజనం వండుకుని తినొచ్చురా అనేసి ముందు ఈ పని అయితే మొదలుపెట్టాము. అమ్మేమో చీరలన్నింటికి జిగ్జాగ్ చేసేస్తుంటే నేను నానమ్మ మేమిద్దరమేమో వేసిన చీరలన్నింటిని ఎప్పటికప్పుడు మడత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాము.
ఇంకా అమ్మ మిషన్ కుడుతుంది కదండి. నా చిన్నప్పటి నుంచి నాకు తోచినంత వరకు నేనైతే హెల్ప్ బాగానే చేసేదాన్ని. మరీ చిన్నగా ఉన్నప్పుడు 10th వరకు ఏం తెలియదు అనుకోండి. తర్వాత మ్యారేజ్ అయ్యి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అలాంటప్పుడు ఏంటంటే మా నాన్నగారేమో మా చిన్నప్పటి నుంచి లేరండి. తమ్ముడేమో అమ్మమ్మ దగ్గర ఉండేవాడు. ఇంకా అమ్మ నేను మేమిద్దరమే కాబట్టి ఏం చేసేవాళ్ళమంటే లేచిన వెంటనే అమ్మ ఇంకా మిషన్ పెట్టి కుట్టడమే. ఇంకా సాయంత్రం వరకు కూడా కుట్టుతూనే ఉండేది. సాయంత్రానికి 10 లేదా 15 బ్లౌజుల వరకు కుట్టేసేదండి. ఇంకా మిషన్ మీద ఉండేది, మోటార్తోనే అనుకోండి. ఏంటంటే అమ్మ కుట్టిన బ్లౌజ్ అల్లా నేను వెంటనే చేతి పని చేసేసి పక్కన పెట్టేసేదాన్ని. ఇప్పుడు బ్లౌజ్ కుట్టడం ఒక పని అయితే హ్యాండ్ వర్క్ చేయడం ఇంకొక పని కదండి. ఇంకా అమ్మ కుడుతూ ఉంటే నేను ఎప్పటికప్పుడు హ్యాండ్ వర్క్ చేసి పక్కన పెట్టేసేది అనమాట. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా అమ్మకి నాకు అదే పని, ఫుల్గా కుట్టేసేవాళ్ళం మెషిన్ అయితేనే. ఈరోజు ఉదయం లేచిన వెంటనే ఆ ఫంక్షన్ బట్టలన్నీ కూడా కుట్టేసి ఒక పక్కకైతే పెట్టేశాము. ఒక భారం వదిలినట్టు ఉంటుందండి. ఇంకా తర్వాత ఏంటంటే టిఫిన్ ఏమో మేము టమాటా బాత్ని చేసాము. టమాటా బాత్ అనేది ఒక వీడియోలో ఆ రెసిపీని అయితే మీతో షేర్ చేశానండి. ఇంకా అందుకని ఏం చూపించలేదు. తర్వాత ఇప్పుడు ఏంటంటే మేము వచ్చిన తర్వాత గులాబ్ జాములు చేసుకుంటాము అనేసి మా అమ్మ మేము రాకముందే నెలసరి సరుకులు తెచ్చుకుంటాం కదా, అప్పుడు గులాబ్ జామ్ ప్యాకెట్ని కూడా తీసి తెచ్చుకుందంట. ఇంకేంటంటే ప్రతిరోజు నా బర్త్డేకి చేయమంది. ఆ రోజు నేనేమో బద్దకించి చేయలేదు. ఈరోజు గులాబ్ జాములు చేద్దాము అనేసి ఈ పనిని అయితే మొదలుపెట్టాము. నేను గులాబ్ జామ్స్ని ఎప్పుడు చేసినా చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను నా ఫస్ట్ ఛానల్ నేను మీ సీతా ఛానల్లో కూడా మీకు చాలాసార్లు చేసి చూపించాను. ఈరోజు నేను 2 MTR gulab jamun mix పౌడర్తో నేను గులాబ్ జాములను అయితే చేస్తున్నాను. ఒక్కో ప్యాకెట్ 175 గ్రామ్స్ ఉంటుందండి. 2 ప్యాకెట్లో ఉన్న పౌడర్ అంతా కూడా ఒక బౌల్లో వేసేసుకుని కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ మనం చపాతీ పిండిని అయితే ఎలా కలుపుకుంటామో అలా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు తడి క్లాత్ని వేసేసి ఆ పిండిని అయితే పక్కన పెట్టేసాము. ఆ తర్వాత ఇదిగోండి కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ చేతికి ఆయిల్ని కానీ లేదంటే నెయ్యిని కానీ రాసుకుని మనం ఇలా ఉండలైతే చుట్టేసుకోవాలి. పిండిని కలిపేటప్పుడు నేను ఒక్కోసారి పచ్చిపాలు వేస్తాను, లేదంటే కనుక వాటర్నే వేసి కలిపేస్తానండి. అలాగైనా కానీ చాలా బాగా వస్తాయి విడిపోకుండాను. చాలామంది గులాబ్ జాములు చేస్తారు కానీ అవి పగిలిపోతాయండి. పగిలిపోకుండా రావాలి అంటే మనం గులాబ్ జాముల పిండిని కలుపుకునేటప్పుడు అండి మరీ గట్టిగా కాకుండా చపాతీ పిండిని గట్టిగా ఫోర్స్తో కలిపేస్తాం కదా, అలా కాకుండా బాగా మెత్తగా కలిపి కలిపినట్టుగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. పిండిని మరీ గట్టిగా కాకుండా కొంచెం లూజ్గానే కలుపుకోవాలండి. తర్వాత ఉండలు చుట్టుకునేటప్పుడు కూడా మనం క్రాక్స్ ఎక్కడా కూడా లేకుండా చూసుకుని చుట్టుకోవాలి. ఆ తర్వాత ఏంటంటేనండి ఇప్పుడు గులాబ్ జాములు మనం చుట్టేసిన తర్వాత ఒక్కోటి ఒక్కోటి నూనెలో వేసామనుకోండి, అవి ముందు వేసిందేమో తొందరగా ఫ్రై అయిపోతుంది, వెనకాల వేసిందేమో ఫ్రై అవ్వదు. ఇదంతా కూడా కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా. అలా కాకుండా ఇక్కడ మనం వేయించుకునేది ఉంటుంది కదండి, దీన్ని మేమైతే అపక అంటాము, మరి మీరేమంటారో. ఇంకా అన్నీ కూడా ఆ లడ్డూలన్నీ ఇందులో వేసేసుకుని ఒకేసారి ఆయిల్లో వదిలేసామనుకోండి అన్నీ సమానంగా వేగుతాయి. మన చేతి మీదకి ఆయిల్ వచ్చేస్తుంది అన్న భయం కూడా ఉండదు.
అన్నీ ఒకేసారి ఇలా అపకలో వేసుకుని మనం నూనెలో వదిలామనుకోండి, అన్నీ సమానంగా వేగుతాయి. ఇంకా ఒకటి ఒకటి వేసామంటే ఆయిల్ కూడా చేతి మీదకి వచ్చేస్తుంది. ఈ టిప్ అయితే బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ మనం ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ కూడా మరీ హై ఫ్లేమ్లో పెట్టేసుకుని వేడైపోయిన తర్వాత గులాబ్ జాములు వేసామంటే పైన ఫ్రై అయిపోతుంది, లోపలేం పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా ఆయిల్ని స్టవ్ పైన పెట్టిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కాగనివ్వాలి. నూనె వేడవ్వకుండా ఉండల్ని వేసేసినా కానీ ఉండ పగిలిపోతుందండి. అలా అని పెద్ద మంటలో పెట్టేసి మనం ఉండల్ని వేసేసినా అవి మాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నూనె సమానంగా కాగిన తర్వాత మాత్రమే ఈ ఉండల్ని నూనెలో వేసి వేయించాలి. నూనెలో వేసిన తర్వాత కూడా గరిటె పుచ్చుకుని పైన మనం అలా తిప్పుతూ ఉన్నామనుకోండి, అన్ని వైపులా సమానంగా వేగుతాయి. ఇంక ఇదిగోండి చూసారు కదా, అసలు మనం చూద్దాము అన్న ఒక్క గులాబ్ జామ్ కూడా పగులు రాలేదండి, చాలా బాగా వస్తాయి. కొంతమంది ఏంటంటే పాలు వేసి కలుపుతారు, కొంతమంది ఏమో రకరకాలుగా కలుపుతూ ఉంటారండి. ఏమీ అవసరం లేదండి, నార్మల్ వాటర్ని వేసి మనం కలిపేసిన గులాబ్ జాములు మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయి. ఈరోజు నేను చేసిన గులాబ్ జాముల పిండిని నార్మల్ వాటర్తోనే కలిపేసాము. ఇంకేంటంటే నేను అక్కడేమో మా నానమ్మ, అమ్మ, చిన్నోడు వీళ్ళ ముగ్గురునేమో ఉండలు చుట్టేసి ఇస్తూ ఉంటే ఇక్కడ నేనేమో అన్నిటిని నూనెలో ఫ్రై చేసేస్తున్నాను. గులాబ్ జాములండి పాకంలో వేసిన తర్వాత అందరూ ఇష్టపడతారు. పాకంలో వేయకుండా ఇలా నూనెలో వేయించిన తర్వాత ఒక ఉండను తిని చూడండి, ఇది కూడా చాలా రుచిగా అనిపిస్తుందండి. నేను ఇక్కడ వేయిస్తూనే ఒక ఉండ అయితే ఎప్పుడు గులాబ్ జాములు చేసినా తినేస్తూ ఉంటాను. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. ముందు గులాబ్ జాముల్ని వేయించి పక్కకు పెట్టేశాను. ఇప్పుడు పాకాన్ని కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇందాక నేను 2 గులాబ్ జాముల ప్యాకెట్లని తీసుకుంటే ఈ బౌల్లో సగం వరకు వచ్చిందండి. ఇంకా మనకి గులాబ్ జాముల పిండి ఎంతవరకు వచ్చిందో దానికి రెండింతల షుగరు ఇంకా 2 వంతుల నీళ్ళను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ పిండి వచ్చిందనుకోండి, 2 గ్లాసుల పంచదార, 2 గ్లాసుల నీళ్ళను కూడా వేసుకున్నామనుకోండి, మనకి పాకం కొలత కరెక్ట్గా ఉంటుందండి. ఇలా వేసారంటేనే. గులాబ్ జాములకి పాకం ఇలానే ఉండాలి అనేది ఏమీ ఉండదండి, ఎవరైనా చాలా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు నేను చెప్పిన కొలతల ప్రకారం పంచదార నీళ్ళను కూడా వేసేసిన తర్వాత పంచదార కరిగేంత వరకు దగ్గరే ఉండి కరిగించుకోవాలి. ఆ తర్వాత నీళ్లు మరుగుతున్నాయి కదా, ఇలా మరుగుతున్నప్పుడు అండి మనకి బయట అమ్మే గులాబ్ జాములు అయితే కలర్ కోసం ఫుడ్ కలర్ని వేసేస్తారు. మనం ఇంట్లోనే తయారు చేస్తున్నాం కాబట్టి కలర్ కోసం కొంచెం పసుపును వేయండి, కలరు బాగుంటుంది, పసుపు స్మెల్ అయితే అసలు రాదండి. ఇంకా కాసేపు నీళ్ళని ఇలా మరిగించేసిన తర్వాత ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ పంచదార పాకాన్ని టైం చూసుకుని ఒక్క 5 నిమిషాల పాటు మరిగించామంటే పాకం రెడీ అయిపోతుందండి.
ఇంతకు మించి పాకాన్ని ఏమీ మరిగించిన అవసరం లేదండి. నేను చెప్పిన విధంగా చేస్తే సరిపోతుంది. లాస్ట్లో మనం యాలకుల పొడిని వేసుకోవాలి. ఇంట్లో యాలకులు లేవనేసి నేనైతే స్కిప్ చేసేసాను. మీరైతే యాలకుల పొడిని కూడా వేసుకోండి. పంచదార పాకం వేడిగా ఉన్నప్పుడే మనం ముందుగా వేయించిన గులాబ్ జాముని కూడా పాకంలో వేసేసుకోవాలి. ఇంకొకసారి కలిపేసి మూత పెట్టుకున్నామంటే సాయంత్రానికి గులాబ్ జాములు అయితే రెడీ అయిపోతాయండి. చాలా బాగుంటాయి. అసలు ఒక్క పగులు కూడా రాకుండా మనం బయట కొనుక్కున్న గులాబ్ జాములు ఎలా ఉంటాయో అలానే ఉంటాయండి. ఈరోజు నేను ఎక్కువ క్వాంటిటీలో చేశాను కాబట్టి ఒకే గిన్నెలో వేశాను అంటే ఇరుకుగా అయిపోయి మనం ఉండలు తీసుకునేటప్పుడు పగిలిపోతాయి కాబట్టి నేను రెండు గిన్నెల్లోకి అయితే పాకాన్ని వేసుకుని రెండిట్లో సమానంగా గులాబ్ జాములు కూడా వేసేసాను. ఇక మూత పెట్టి పక్కన పెట్టేస్తానండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగా నచ్చుతాయి, చాలా టేస్టీగా వచ్చాయండి. నేను ఈరోజు గులాబ్ జాములు ఎందుకు చేశాను అంటే ఆ తర్వాత రోజు మా తమ్ముడు వస్తానని చెప్పాడు. ఇంకా వాడు కూడా వస్తాడు కదా అనేసి నేను గులాబ్ జాములు అయితే చేసి ముందు రోజే పక్కన పెట్టేశాను. కానీ తమ్ముడు వస్తానన్న విషయం మా అమ్మకు మాత్రం తెలీదు. అమ్మకు చెప్పకక్క చెప్పకుండా వచ్చేస్తాను అనేసి అన్నాడు అనమాట. ఇంక సర్లే వాడు వస్తాడు కదా అని నేను గులాబ్ జాములు అయితే చేశాను. ఇంకేంటంటే పొద్దున్నుంచి వంట చేయలేదు కదండి. ఈరోజు నల్లేరు కాడలతో పచ్చడి చేద్దాము అనేసి నల్లేరు కాడల్ని కూడా కట్ చేస్తున్నాను. నల్లేరు కాడలు అంటే ఇంతకుముందు పొలాల్లోనే దొరికేవండి. ఇప్పుడు అందరూ ఇంటి దగ్గర కూడా గార్డెన్స్లో పెంచేసుకుంటున్నారు కదా. వాళ్ళందరిలో మా అమ్మ కూడా ఒక ఆవిడండి. అన్ని రకాల మొక్కల్ని ఇంట్లో కూడా పెంచుతుంది. ఇదిగోండి ఇక్కడ నల్లేరు కాడని కూడా పెంచింది. ఇదేమో 2-3 సార్లు కట్ చేసుకుని అమ్మ పచ్చడి చేసుకుందంట. ఇప్పుడు ఏంటంటే మేము వస్తాము సెలవులకు వస్తామని తెలుసు కదా, ఇంక అందుకని కట్ చేయకుండా అలానే ఉంచుతుందంట. కాడ మాత్రం లేతగా చాలా బాగుందండి. మేమైతే పొలం వెళ్ళినప్పుడే తీసి తెచ్చుకోవాలి అన్న ఉద్దేశంలో ఉంటాము. మా అమ్మ మాత్రం ఇక్కడ ఇంటి దగ్గర కూడా పెంచేసుకుంటుంది. మాకు పొలాల్లో ఉన్నా కానీ అసలు ఎవరు అంటే ఎక్కువ శాతం మంది వండుకుని తినరు. ఇదిగోండి అందంగా లేని వాళ్ళేమో ఇంట్లోనే పెంచుకుని తింటున్నారు ఎక్కువగాను. నల్లేరు కాళ్ళు అంటే నేను అనుకునేదాన్నండి వర్షాకాలంలో వర్షాలు బాగా కురిసిన తర్వాత మాత్రమే వస్తాయేమో, ఇంకా మిగతా రోజుల్లో దొరకవేమో అనేసి అనుకునేదాన్నండి. కానీ నల్లేరు కాళ్ళు ఎప్పుడైనా చిగురు వస్తాయంట, ఇక్కడ మా అమ్మ చెప్పింది నాకు. నల్లేరు కాడలతో పచ్చడి చేసుకోవచ్చండి. కూర కూడా వండుకోవచ్చు మనం. వెల్లుల్లిపాయ జీలకర్ర వేసుకునండి. మనం చేపల పులుసునైతే ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకుంటే కూర చాలా బాగుంటుంది. అమ్మేమో ఎక్కువగా పచ్చడి చేస్తుంది నల్లేరు కాళ్ళతోటి. మా అమ్మమ్మేమో వెల్లుల్లిపాయ జీలకర్ర వేసి పులుసు పెడుతుంది. ఎక్కువ నల్లేరు కాళ్ళు చూసింది అంటే అమ్మమ్మ అయితే పులుసే పెడుతుంది. ఇంక ఇదిగోండి ఈరోజు అమ్మ అయితే నల్లేరు కాళ్ళ పచ్చడి చేస్తుంది. దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే చూపిస్తానండి. నేను ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మీరు గమనించినట్లయితే ఉన్నది తక్కువ స్థలమైనా కానీ చాలా రకాల ఆకుకూరలు చూపించానండి. ఇంకా పువ్వుల మొక్కలని, ఇండోర్ ప్లాంట్స్ అని, అందానికి పెంచుకునే మొక్కలు ఉంటాయి కదా, ఇలా చాలా రకాల మొక్కలతో పాటు చాలా రకాల ఆకుకూరలు కూడా ఉన్నాయి ఇక్కడ.
నల్లేరు కాడలు కట్ చేసుకునేటప్పుడు చేతికి ఆయిల్ రాసుకుని అప్పుడు కట్ చేసుకోవాలండి, లేదంటే చేతులు దురద వస్తాయి. చేతికి ఆయిల్ రాసేసుకున్న తర్వాత మనం ములక్కాడని కట్ చేసేటప్పుడు ఈయన వస్తుంది కదండి, సేమ్ అలానే నల్లేరు కాడలు కూడా ఈయన వస్తుంది. మనం ములక్కాడికి ఎలా ఈనెనైతే తీసుకుంటామో అలా నల్లేరు కాడలు కొన్న ఈనెను కూడా తీసేసుకుని చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఈరోజు నల్లేరు కాడల్ని కట్ చేసేటప్పుడు అయితే మా అమ్మ అసలు రావట్లేదు. అమ్మకు అసలు ఆయిల్ రాసుకున్నా కానీ దురద ఎక్కువ వచ్చేస్తుందండి చేతులకి. అందుకని అసలు నల్లేరు కాడలు ముట్టుకోమన్నా ముట్టుకోదు. కంద ఒకటి, నల్లేరు కాడలు ఒకటి, ఈ రెండు అమ్మ అసలు కట్ చేయదండి. విపరీతమైన దురద వచ్చేస్తుంది అంట చేతులకి. ఇంకా అందరికీ ఉండదనుకోండి, కొంతమంది శరీర తత్వాన్ని బట్టి ఒక్కొక్కరికి ఒకలా ఉంటుంది. ఇంకా అందుకని నేనే కట్ చేశాను ఈరోజు. ఆ తర్వాత నల్లేరు కాడల్ని శుభ్రంగా కడిగేసుకుని నూనెలో వేయించుకోవాలండి. ఈరోజు నా వంటల్లో మీకు నూనె ఎక్కువగానే కనపడుతుంది. నల్లేరు కాడని వేయించేటప్పుడు అండి ఎక్కువ నూనెలోనే వేయించి పక్కకు తీసుకున్నాం అనుకోండి, అసలు దురద అనేది ఏమీ రాదనమాట. ఇంకా అందుకని పచ్చడి చేసుకున్నప్పుడు మాత్రం కొంచెం ఆయిల్ని ఎక్కువగానే వాడాలి. నల్లేరు కాడని వేయించిన తర్వాత కొంచెం ఆయిల్ని పక్కకు తీసేసుకుని అప్పుడు మిగతా వాటిని వేయించుకోవచ్చండి. నేను కూడా అలానే చేశాను. ఇక్కడ నల్లేరు కాడల్ని వేయించి పక్కకు తీసేసిన తర్వాత అదే నూనెలో గుప్పుడు పల్లీలను కూడా వేయించి పక్కకు తీసేసాను. ఆ తర్వాత కారానికి తగినన్ని ఎండుమిర్చిని కూడా వేయించి పక్కకు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు నూనెలో కట్ చేసుకున్న 2 టమాటా ముక్కలు, అందులో కొంచెం పసుపును చింతపండును వేసేసి టమాటా ముక్కల్ని కూడా మగ్గించేస్తున్నాను. నల్లేరు కాళ్ళు ఎక్కువగా ఉన్నాయనుకోండి మనం వాటితోనే పచ్చడిని చేసేసుకోవచ్చు టమాటా వేయకుండా. నల్లేరు కాళ్ళు తక్కువగా ఉన్నాయనుకోండి మరి కొంచెం పచ్చడి ఎక్కువ అవుతుంది అనేసి టమాటాలని యాడ్ చేసుకున్నాం అనుకోండి, రుచి అయితే ఇంకా బాగుంటుంది, పచ్చడి క్వాంటిటీ కూడా పెరుగుతుంది. ఇంక ఇదిగోండి వేయించుకున్న నల్లేరు కాడలు, వేరుశెనగ గుళ్ళు, ఎండుమిరపకాయలు, టమాటా ముక్కలు, వీటితో పాటు కల్లుప్పు ఇవన్నీ తీసుకుని ఇప్పుడు రోటి దగ్గరికి అయితే వచ్చేసాము. వీటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ కొంచెం కల్లుప్పును కూడా వేసి మనం రోట్లో మెత్తగా రుబ్బేసాము అంటే నల్లేరు కాడల పచ్చడి మాత్రం రెడీ అయిపోతుందండి. ఈరోజు చేసిన పచ్చడి అయితే ఎంత రుచిగా ఉందంటేనండి చాలా టేస్టీగా ఉంది. కారం మరీ ఎక్కువగా లేదు, అలానే మరీ తక్కువగా లేదండి, సమానంగా ఉంది. ఇంకా మనం ఎండుమిరపకాయలతో అయినా చేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలతో అయినా బాగానే ఉంటుందండి. కానీ ఎండుమిరపకాయలతో అయితేనే రుచి ఇంకా బాగుంటుంది. ఈ పచ్చడిలో ఎక్కువ పదార్థాలు కూడా ఏమీ వేయలేదండి. ఎక్స్ట్రా వేసింది ఏంటంటే పల్లీలు ఒకటే, పల్లీలు టమాటాలను, లేదంటే మనం ధనియాలు జీలకర్ర వేసి అలా కూడా చేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు ధనియాలు జీలకర్ర వేసి చేసామనుకోండి అదొక రకమైన టేస్ట్ వస్తుంది. ఇలా కూడా బాగుంటుంది, అలా కూడా బాగుంటుందండి. ఇంక ఇదిగోండి అమ్మ రోట్లో అయితే పచ్చడిని రుబ్బేస్తుంది. రోట్లో రుబ్బుకోవడం వల్ల పచ్చడి రుచి బాగుంటుందండి. మిక్సీలో అనుకోండి ఇది మెత్తని పేస్ట్లా అయిపోతుంది. అదే రోట్లో అనుకోండి కచ్చా పచ్చాగా నలిగి రుచి అనేది ఇంకా బాగుంటుంది. కొంచెం ఓపిక తెచ్చుకుని రోట్లో రుబ్బాము అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ పని కూడా ఏమీ కాదండి, గమ్మున అయిపోతుంది రోట్లోను.
ఈ రోల్ అయితే నా చిన్నప్పటి నుంచి ఉంటుందండి. ఇప్పుడైతే మిక్సీలు వచ్చినాయి కాబట్టి ఎవరు రోడ్డు దగ్గర రావట్లేదు, కానీ ఇది వరకు అయితే అందరూ మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలామంది ఈ రోడ్డు దగ్గరికే వచ్చి ఎంతమంది రుబ్బేవారో దీంట్లోనూ. చాలామంది చేతులు అయితే దీని మీద పడ్డాయి అనమాట. అందరూ దీంట్లోనే రుబ్బుకునేవారు. బాగా నలుగుతుందండి. ఇప్పుడు మా అత్తవారింటి దగ్గర ఉన్న రోల్ అయితే అంత కొంచెం చిన్నదనమాట, బాగా నలిగినట్టుగా అనిపించదు నాకు. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న రోల్ అయితే తొందరగా అయిపోతుంది అనమాట, బాగా ఫాస్ట్గా అయిపోతుంది ఈ రోట్లోను. ఫైనల్గా పచ్చడికి తాలింపును కూడా పెట్టేసి ఒక ఆమ్లెట్ వేసి అమ్మే తినిపించేసింది ఈరోజు మా ముగ్గురికి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. నల్లేరు కాడల పచ్చడి ఆమ్లెట్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది వాళ్ళ వీడియో అండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.